ప్రత్యర్థి బ్యాటర్స్ మన బౌలర్లపై దాడి చేసి పరుగులు రాబడుతున్నప్పుడు వారిని ఎలా కంట్రోల్ చేయాలో చూడాలి. కానీ ఇండియన్ ప్లేయర్స్ అనవసరపు వివాదాల్లో చిక్కుకొని నష్టాన్ని కొని తెచ్చుకున్నారు. ఓ పక్క బుమ్రా ఎలాగోలా తంటాలు పడి వికెట్లు పడగొట్టడం జరుగుతున్నప్పటికీ మిగతా బౌలర్లు అంతగా ప్రభావం చూపలేకపోయారు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య గురువారం ఆరంభమైన కీలకమైన నాలుగో టెస్టులో టాస్ గెలిచిన ఆసీస్ బ్యాటింగ్ తీసుకుంది. ఖవాజాతో పాటు ఓపెనర్గా వచ్చిన పంతొమ్మిదేళ్ల కోన్స్టాస్ ఆరంభంలో స్కూప్ షాట్ ఆడే ప్రయత్నం చేసినప్పటికీ సఫలం కాలేదు. కానీ ఏమాత్రం ధైర్యం కోల్పోని ఈ young opener Indian speed star Bumrah బౌలింగ్లో స్కూప్ మరియు రివర్స్ స్కూప్ షాట్లతో రెచ్చిపోయాడు. ఈ దాడిని తట్టుకోలేక కోహ్లీ ఇన్నింగ్స్ పదో ఓవర్లో కోన్స్టాస్ దృష్టిని మరల్చడానికి అతని భుజాన్ని గుద్దాడు. దీంతో అంపైర్ కోహ్లీ ఉద్దేశపూర్వకంగానే వివాదంలోకి వెళ్లాడని గ్రహించి కోహ్లీ మ్యాచ్ ఫీజులో ఇరవై శాతం మరియు ఓ అయోగ్యత పాయింట్ కూడా విధించాడు. ఈ గొడవ తర్వాత వేగంగా ఆడిన కోన్స్టాస్ అరవై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో అరవై పరుగులు చేసి ఇండియన్ స్పిన్నర్ జడేజా బౌలింగ్ లో వికెట్ల ముందు దొరికిపోయాడు. ఖవాజాకు తోడుగా ఫస్ట్ డౌన్ బ్యాటర్ లబూషేన్ నెమ్మదిగా ఆడుతూ భారత బౌలర్లను జాగ్రత్తగా ఎదుర్కొన్నారు. నూట ఇరవై ఒక్క బంతులు యాభై ఏడు పరుగులు చేసిన ఖవాజాను బుమ్రా వెనక్కి పంపాడు. అయితే లబూషేన్ వికెట్ల మధ్య పరిగెత్తున్నప్పుడు కావాలని పదే పదే పిచ్చిపై నడవడం గమనించిన రోహిత్ శర్మ అసంతృప్తిని వ్యక్తపరిచాడు. నూట నలభై ఐదు బంతులు డెబ్బై రెండు పరుగులు చేసిన లబుషేన్ ను సుందర్ దొరకపుచ్చుకున్నాడు. Australia dangerous batter Travis Head కోసం ప్రత్యేకంగా బౌలింగ్ వచ్చిన బుమ్రా అనుకున్నట్టుగానే ఒక సూపర్ ఇన్ స్వింగర్ తో ట్రావిస్ హెడ్ ను డకౌట్ చేసి వెనక్కి పంపాడు. అదే ఊపులో బుమ్రా మిచెల్ మార్ష్ కూడా పెవలియన్ చేర్చి ఆసీస్ కు షాక్ మీద షాక్ ఇచ్చాడు. ఓ పక్క వికెట్లు పడుతున్నప్పటికీ మరో ఎండ్లో స్టీవెన్ స్మిత్ అరవై ఎనిమిది పరుగులతో అజేయంగా క్రీజులో ఉన్నాడు. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల పదకొండు పరుగులు చేసి భారీ స్కోర్ దిశగా అడుగులు వేస్తుంది. బుమ్రా మూడు వికెట్లు పడగొట్టి మరోసారి కీలక పాత్ర పోషించాడు. రెండో రోజు భారత్కు అత్యంత కీలకంగా మారనుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.